హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు వీడియోలో ఈ నిమ్మకాయలు ఎలా నిల్వ చేసుకోవాలో చూపిస్తానండి. మనకు ఎక్కువ నిమ్మకాయలు ఉన్నప్పుడు ఇవి ఇలా నిల్వ చేసుకుందాం. వాటర్ వేసి కడిగి ఒక పొడి బట్ట తీసుకొని ఇలా తుడుచుకోవాలండి. అన్ని నిమ్మకాయలన్నీ ఇలాగే తుడుచుకుందాం. ఇవన్నీ తుడుచుకొని తేమ లేకుండా ఆరిపోయిన తర్వాత ఒక పేపర్ తీసుకొని నిమ్మకాయ సైజుకు సరిపోయినంత చిన్న చిన్న ముక్కలు చేసుకుందాం. ఇలా చిన్న చిన్నగా చేసుకోవాలండి. నిమ్మకాయకి ఏ సైజు కావాలన్నా ఆ సైజు ఇంత ముక్కలు అయితే సరిపోతాయి. ఇప్పుడు నిమ్మకాయను దీంట్లో పెట్టేసి ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని ఇది పొట్లం కట్టి ఆ డబ్బాలో నిల్వ చేసుకుందాం. అన్ని నిమ్మకాయలన్నీ ఇలాగ చేద్దాం. ఇవి గాలి పోకుండా మనకు చెడిపోకుండా ఉంటాయి ఇలా చేసుకుంటే. ఇలా అన్నీ నిల్వ చేసుకుందాం అండి. మొత్తం నిమ్మకాయలన్నీ ఇలాగే పెట్టేసుకుందాం. అన్ని నిమ్మకాయలన్నీ పెట్టేసాను. ఇది మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నెల రోజులు ఈ నిమ్మకాయలు పాడు కాకుండా ఉంటాయి. ఈ రెండో పద్ధతి చూపిస్తాను. ఇవి మళ్ళా వాటర్ వేసి కడిగి ఒక గాజు సీసా తీసుకొని, ఇవి తుడవాల్సిన అవసరం లేదు, ఆ సీసాలు వేసేసుకొని వాటర్ పోసుకోవాలి. ఈ నిమ్మకాయలు మునిగేదాకా వాటర్ పోసేసుకొని దీనికి మూత పెట్టి ఇది కూడా ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకుంటే ఇది కూడా ఒక నెల రోజులు నిల్వ ఉంటుంది. ఇలాగా మరి మూడో పద్ధతి చూపిస్తానండి. మరి కొన్ని నిమ్మకాయలు తీసుకొని ఈ వాటర్లు వేసి తుడుచుకోవాలి పొడి బట్టతోటి. ఇలాగ అన్ని నిమ్మకాయలు అన్నీ తుడుచుకొని ఇవి తేమ లేకుండా ఆరిపోయిన తర్వాత ఇవి ముక్కలు చేసుకోవాలి. ఇవి అన్నీ ఇలా ముక్కలు చేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు తీసుకొని ఈ నిమ్మరసం ఆ కప్పులో పిండుకోవాలి. ఈ రసం అంతా పిండేసుకున్నానండి, నాకు కప్పెడు అయింది. ఇప్పుడు ఐస్ క్యూబ్ ట్రే తీసుకొని దీంట్లో పోసేసుకోవాలి ఈ రసాన్ని. ఈ రసం అయిపోయే వరకు పోసేసుకుందాం. పోసేసి ఈ ట్రేని ఫ్రిడ్జ్లో పెట్టాలి. మనకు ఇప్పుడు ఐస్ క్యూబులు అయిపోయినాయండి. ఇవి ఒక ప్లేట్లో వేసేసుకుందాం. వేసేసుకొని ఒక గాజు సీసా తీసుకొని ఆ గాజు సీసాలో నిల్వ చేసుకోవాలి. ఇవి మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి ఒక కప్పులో వేసుకుంటే మనకు నిమ్మరసం వచ్చేస్తుంది. మనం ఏది చేసుకోవాలన్నా చేసుకోవచ్చండి. షర్బత్ కానీ పులిహోర కానీ ఏంటికి వాడుకోవాలన్నా నిమ్మరసం ఏంటికి వాడుకోవాలన్నా వాడుకోవచ్చు. ఇది కూడా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో దాచుకోవాలి. ఇది కూడా ఒక నెల రోజులు నిల్వ ఉంటుంది. ఇది ఫస్ట్ పద్ధతి. ఇది రెండో పద్ధతి.
ఇది మూడో పద్ధతి. ఈ రసం అయితే నేను ఇదివరకు మన ఛానల్లో షార్ట్లో పెట్టానండి, మీరు చూడాలి అనుకుంటే చూడండి. ఇలా రసం తీసుకొని సాల్ట్ కలిపి ఇట్లా సీసాలో నిల్వ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు one year అయినా చెడిపోదండి, దేంట్లోకైనా వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పద్ధతిలో ఏ పద్ధతి నచ్చిందో కామెంట్ పెట్టండి. ఇవి అందరికి తెలిసిన పద్ధతులైనా కూడా తెలియని వాళ్ళకి చెప్తున్నానండి.